గాజువాక ఉక్కునగరం సెక్టర్ సిక్స్ లో ఉన్న విమల విద్యాలయం మూసివేతపై ఆందోళన వ్యక్తం అవుతుంది. విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని పాఠశాల తక్షణమే తెరవాలని డిమాండ్ చేస్తూ డెబ్బై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ నిరాహార దీక్ష చేపట్టారు.
విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు దాటిపోయింది. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి విశాఖ విమల విద్యాలయం స్కూలు ఈ రోజు కూడా ప్రారంభం కాలేదు. తీవ్ర ఆందోళన కొనసాగుతూ ఉంది. పదహారు వందల మంది విద్యార్థులు చదువులు అనేటువంటి రోడ్డు మీదకి ఏడ్చబడ్డాయి. ఈ పిల్లలందరూ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి అవసరమైనటువంటి భూములు ఇచ్చినటువంటి నిర్వాసిత కుటుంబాల నుంచి వచ్చినటువంటి బిడ్డలు. ఈ బిడ్డల యొక్క చదువుని రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన ఈరోజు రోడ్డు మీద పడినటువంటిది. ఈ స్కూల్ ఎందుకు ఈ నెల రోజుల నుంచి ప్రారంభం కావటం లేదనేటువంటిది యాజమాన్యము చాలా నిర్లక్ష్యపూరితంగా వ్యవహారం చేసింది. గత నెల రోజుల క్రితమే స్టీల్ యాజమాన్యము, స్కూల్ నిర్వహణ చేస్తున్న డైసిస్ సంస్థ, అలాగే అందులో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల మధ్య ఒక ఒప్పందం కూడా జరిగింది. ఈ స్కూల్ని వెంటనే ప్రారంభిస్తామనేటువంటిది కూడా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం హామీ ఇచ్చింది. నెల రోజులైనా కానీ డిఈఓ గారికి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు లెటర్ ఈ రోజు కూడా ఇవ్వకుండా తొక్కి పెట్టడం అనేటువంటిది చాలా ఆందోళన కలిగిస్తున్నది. దానివల్లనే పదహారు వందల మంది విద్యార్థుల యొక్క చదువులు అనేటువంటివి నట్టేట మునిగిపోతూ ఉన్నాయి. కానీ స్థానికంగా ఉండేటటువంటి ఎంపీ, విశాఖ ఎంపీ పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారు ఆయన జోక్యం చేసుకోవాలి. ఆయన యొక్క బాధ్యత ప్రధానమైనటువంటి స్టీల్ మినిస్టర్ గారితో మాట్లాడటం, సిఎండి గారితో మాట్లాడటం, వెంటనే ప్రారంభించజేయటం ఆయన చర్యలు. కానీ ఆ విధంగా ఆ యొక్క బాధ్యత అనేటువంటి తీసుకోవటం లేదు. ఆయన వైఖరి అనేటువంటిది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉండే విమల విద్యాలయం మూసివేతకు దారితీస్తుంది అనేటువంటి ఆందోళన కలిగిస్తుంది. అలాగే స్టీల్ ప్లాంట్ రెండో ఇక్కడ గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఆ నియోజకవర్గంలో ఉంది. వాళ్ళందరూ నిర్వాసిత కుటుంబాలు, వాళ్ళకు ఓట్లేసినటువంటి వాళ్ళు. మరి ఆయన జోక్యం చేసుకొని దాన్ని వెంటనే తెరిపించేటటువంటి బాధ్యతలు తీసుకోవటం లేదు. వీళ్ళిద్దరూ తగిన రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్లయితే ఈ స్కూల్ ఈ రోజు ప్రారంభమయ్యేది. తీసుకోకపోవటం వలన ఈ సమస్య అనేటువంటిది పెరిగింది. మరి దీని అంతర్గతంగా ఏమిటి ఉంది? కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఏం చెప్పింది, రాష్ట్ర చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? ఈ స్కూల్ని మూసేసి ఆ తర్వాత నారాయణ చైతన్యకి ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే ఇంకొక వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారా, లేకపోతే దీన్ని